శ్రీ జూలకంటి అందరూ ఎమ్మెల్యే గారికి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాము.
ఏపీడబ్ల్యూజే జిందాబాద్, ఏపీడబ్ల్యూజే జిందాబాద్, ఏపీడబ్ల్యూజే వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఐక్యత, వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత జిందాబాద్, ఏపీడబ్ల్యూజే జిందాబాద్, ఏపీడబ్ల్యూజే
వర్ధిల్లాలి ఏపీడబ్ల్యూజే,
జర్నలిస్టుల ఐక్యత,
వర్ధిల్లాలి, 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 జిందాబాద్,
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత జిందాబాద్ ఏపీడబ్ల్యూజే జిందాబాద్ ఏపీడబ్ల్యూజే
జిందాబాద్.
జిందాబాద్ ఏపీడబ్ల్యూజే జిందాబాద్, ఏపీడబ్ల్యూజే జిందాబాద్, ఏపీడబ్ల్యూజే జిందాబాద్, ఏపీడబ్ల్యూజే వర్కింగ్ జర్నలిస్ట్ ఐక్యత, వర్కింగ్ జర్నలిస్ట్ ఐక్యత, వర్కింగ్ జర్నలిస్ట్ ఐక్యత.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు మన జర్నలిస్టులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ప్రభుత్వాలకి, అధికారులకు దృష్టికి తీసుకురావడంలో యూనియన్ మరి సక్సెస్ విజయవంతంగా పనిచేసిందని భావిస్తున్నాము. మరి భవిష్యత్తులో కూడా యూనియన్ అదేవిధంగా ఏ సభ్యునికి ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా మరి వారందరూ ఆదుకునే విధంగా వారి సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి, అలాగే ప్రతిని ప్రజా ప్రతినిధుల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ, తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ప్రజాస్వామ్యం విలువలకి కట్టుబడి ఉందని తెలియజేస్తూ, మరి గతంలో మీరు చూశారు, గత ఐదు సంవత్సరాల్లో ప్రజా ప్రతినిధులు ముఖ్యంగా మరి అధికార పార్టీ ఏ విధంగా జర్నలిస్టులను కూడా తప్పుడు కేసులు పెట్టి వేధింపులు సాధింపులు చేసి మరి జైళ్లలో పెట్టి లాఠీలతో కొట్టించిన సందర్భాలు కూడా మరి నేనైతే దురదృష్టం ఏంటంటే ఆ రోజు మీరు స్పందించాల్సిన విధంగా స్పందించలేకపోయిందేమోననే భావం కూడా మాలో లేకపోలేదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ మాత్రం పూర్వాపరాలను విచారించి ఏ విషయమైనా న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంది. అలాగే అనేక సందర్భాల్లో చెప్పాను, మీ యూనియన్కి మరి పార్టీ ప్రభుత్వం తరఫున చేయాల్సిన అన్ని కార్యక్రమాలు కూడా ఒక కమ్యూనిటీ హాల్ కానీ, మరి ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు కానీ, అవకాశం ఉన్నప్పుడు ఇంటి నిర్మాణానికి కానీ మా సహకారాన్ని అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. మరి ప్రజాస్వామ్య వ్యవస్థలో మీరు ఒక మూలం కాబట్టి మీ బాధ్యతను సక్రమంగా ప్రజా సంక్షేమం దృష్ట్యా కొన్ని విషయాల్ని ఏది వైరల్ చేయాలా, ఏది వైరల్ చేయకూడదు అనేది కూడా విజ్ఞతతోటి పరిశీలించి ఆలోచించి మరి వార్తల్ని ప్రసారం చేయాలి. మీరు రాసే ప్రతి వార్త, మీరు ప్రసారం చేసే ప్రతి బిట్టు కూడా ప్రజాహితంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏపీడబ్ల్యూజే జిందాబాద్, ఏపీడబ్ల్యూజే వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత, వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత, వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జిందాబాద్ ఏపీడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే,
జిందాబాద్. సరేనా, నేను పంపుతా వెళ్ళు.
వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత, వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత, వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత. జిందాబాద్ ఏపీడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే. వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత, వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత.
జిందాబాద్.
జిందాబాద్ ఏపీడబ్ల్యూజే, వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత.
జిందాబాద్. వర్ధిల్లాలి.